కాత్యాయనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
డి గారు మీరు అవతలకి వెళ్ళండి సార్. డి గారు
శ్రీదేవతాయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి.
జరగండి,
కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన.
జరగండి, వెనక్కి రండి.
గోదావరి జలాలు పట్టిసీమ ద్వారా కృష్ణమ్మ ఒడిలోకి వచ్చి ఆ కృష్ణమ్మ నది ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి ఏదైతే అటు కృష్ణా తూర్పు డెల్టాకు, అదేవిధంగా ఇటు కృష్ణా పశ్చిమ డెల్టాకు త్రాగునీరు సాగునీరు అందించేటువంటి ప్రక్రియను ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క పట్టిసీమ సంబంధించినటువంటి గోదావరి జలాలు ఈరోజు ఈ కృష్ణానదికి చేరకపోతే ఈరోజు కృష్ణా డెల్టాకు సంబంధించి దగ్గర దగ్గర 40 లక్షల మంది పైబడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి వలసలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అంటే పంటలు పండించడానికి సాగునీరు మాట అటుంచి కనీసం మనిషి జీవించడానికి అవసరమయ్యేటువంటి చుక్క నీరు కూడా వాళ్ళకి లేక చెరువులన్నీ కూడా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ దాహార్తిని వేళ తీర్చగలుగుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకు ముందు చూపుకు నిదర్శనమైనటువంటి పట్టిసీమ. ఈరోజు నాకు అనిపిస్తూ ఉంది, ఈ యొక్క బ్రిటిష్ వారి పాలన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలన మరి రైతులకు అత్యంత దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళే రైతులకు కొంత మేలు చేశారు. ఎందుకంటే ఆ రోజు ఏదైతే మరి సర్ ఆర్థర్ కాటన్ అటు ధవళేశ్వరం బ్యారేజీ కానీ ఇటు ప్రకాశం బ్యారేజీ కానీ నిర్మాణం చేసి ఏదైతే ఈ కెనాల్స్ సిస్టమ్ని అన్నీ కూడా ఆ రోజు మరి బ్రిటిష్ వాళ్ళు కూడా కొంత కన్స్ట్రక్షన్ చేసినటువంటి పరిస్థితి.
అటువంటి బ్రిటిష్ వారు ఈ యొక్క గోదావరి కృష్ణా ప్రజల మీద చూపినటువంటి మమకారం కూడా ఇక్కడ ప్రజల ఓట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డికి లేకపోవడం చాలా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఆ రోజు పోలవరం ప్రాజెక్టు పూర్తవడానికి ఇంకొక 4-5 సంవత్సరాలు సమయం పట్టేలాగా ఉంది. ప్రతి సంవత్సరం 3000 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతుంది. ఆ పోలవరం పూర్తయ్యేంత లోపుగా కనీసం ఆ గోదావరి జలాల్ని కృష్ణాకు మరలుద్దాం ఒక 1300 కోట్ల రూపాయలతో పట్టిసీమ అని ఆ రోజు ప్రారంభిస్తే, మరి ఆ రోజు దాన్ని కూడా అసెంబ్లీలో వ్యతిరేకించినటువంటి మరి కృష్ణా డెల్టా ద్రోహి, రాయలసీమ ద్రోహి, ఉత్తరాంధ్ర ద్రోహి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు 1300 కోట్ల రూపాయలు పట్టిసీమకు పెడితే, మరి ఆ 4 సంవత్సరాల్లోనే ఏదైతే 2015 నుంచి 19 5-4 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 300 టీఎంసీ నీరు ఆ రోజు పట్టిసీమ ద్వారా.